టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పుట్టపర్తి నియోజకవర్గంలో పర్యటిస్తున్న వడ్డె సిమెంట్ పోలన్న దళవాయి వెంకటనారాయణ శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంలోని రెండు వృద్ధాశ్రమాలకి నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకి టీడీపీ పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు సూచనల మేరకి తెదేపా సీనియర్ నాయకులు శ్రీ సత్యసాయి జిల్లా వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో పుట్టపర్తి నియోజకవర్గం అసెంబ్లీ టికెట్టు ఆశిస్తున్న వడ్డె సిమెంట్ పోలన దళవాయి వెంకటనారాయణలు సోమవారం పుట్టపర్తి నియోజకవర్గం శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంలోని ఎనుములపల్లి, కర్ణాటక నాగేపల్లిలో ఉన్న రెండు వృద్ధాశ్రమాలకి నూతన వస్త్రాల్ని పంపిణీ చేశారు. గ్రామాల్లోని అన్ని సామాజిక వర్గాల ప్రజలు కష్టసుఖాలు తెలుసుకొని నేటి ప్రభుత్వంలో వారు అనుభవిస్తున్న ఇబ్బందుల్ని కూడా తెలుసుకొని వారి కష్టసుఖాల్లో మేము తోడుంటామని వారికి గట్టి భరోసా కల్పించారు. ఈ రెండు నెలల తర్వాత రాబోయే ప్రభుత్వం మనదేనని, అప్పుడు మన కష్టాలు తీరుతాయని వారు తెలిపారు. గ్రామాల్లోని అన్ని సామాజిక వర్గాల ప్రజలతో మమేకమై రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పార్టీని గెలిపించి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకొని మన జీవితాల్లో వెలుగులు నింపుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. పుట్టపర్తి నియోజకవర్గం నుండి చాలా కాలం తర్వాత బీసీలకు టికెట్ కేటాయిస్తున్న నేపథ్యంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి టీడీపీ పార్టీ గెలుపునకి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
వృద్ధాశ్రమంలో మహిళలకు, మహిళా సోదరీమణులందరికీ దళవాయి వెంకటనారాయణ, దళవాయి సిమెంట్ పోలన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ చంద్ర ఆదేశాల మేరకు పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు వారి ఆదేశాల ప్రకారం వడ్డెర్ల సంఘం తరపున పోలన్న గారు, వెంకటనారాయణ ఇద్దరు వడ్డెర్ల సంఘం అంతా కలిసి ఈ నియోజకవర్గం అంతా గ్రామ గ్రామము తిరిగి పార్టీ బలోపేతానికి పార్టీ ఇచ్చిన సూపర్ సిక్స్ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకు తీసుకొని పోతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఓటరుని, ప్రతి పౌరుణ్ణి, ప్రతి గ్రామాన్ని చుట్టేసి పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నటువంటి పోలన్న గారు, వెంకటనారాయణ గారికి ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొత్తం నియోజకవర్గం నియోజకవర్గం నియోజకవర్గం.
అదేవిధంగా ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఈ నియోజకవర్గంలో తిరుగుతూ చేస్తున్నందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను.
Pikachu, Pikachu.